హర హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవాన్ కీ జై. ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానం, సూరారం క్రాస్ రోడ్స్. ఈరోజు శ్రావణ మాస నాగుల పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నాలుగు గంటల నుండి భక్తులు విపరీతంగా ఇక్కడ ఉన్నటువంటి నాగేంద్ర స్వామిని దర్శించుకొని పుట్టలో పాలు పోసుకుని ఉమామహేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ నాగుల పుట్ట దగ్గర చాలా విశేషమైనది. ఇది పూర్వం నుండి వెలిసిన నాగుల పుట్ట. ఈ పుట్ట దగ్గర ఈ పంచమి రోజు పాలు పోసుని అందరూ కూడా ఉపవాసాలతో అర్చనలు చేస్తారు. ఇక్కడ ఈ నాగుల పంచమి రోజున ఈ నాగేంద్ర స్వామికి భక్తిగా పూజలు చేయడం వలన సంతానం లేని వారికి సంతానం కలగడం కానీ, లేదా భార్యాభర్తల మధ్య ఏమన్నా విరోధాలు ఉంటే వారిద్దరికీ కూడా సఖ్యం కలగడం కానీ జరుగుతుంది. భక్తులకి ఈ విధమైన నమ్మకం కలగడం వలన విశేషంగా జనాలు ఉదయం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు.
శ్రీ ఉమామహేశ్వర ఆలయం, సూరారం ఎక్స్ రోడ్, గ్రేటర్ హైదరాబాద్లోని ఉదయం నుండే నాగుల చవితి సందర్భంగా స్వయం సిద్ధంగా వెలిసిన పుట్ట ఉమామహేశ్వరంలో ఉమామహేశ్వర ఆలయంలో ఉండడం ఇక్కడ విశేషం. ఈ కొండపైన స్వయంగా నంద్యాకారంలో శివపార్వతులు ఉంటారు. మరి అదేవిధంగా ఇక్కడ ఉదయం నుండే భక్తులు పెద్ద ఎత్తున మహిళలు పిల్లలతో సహా లైన్లో నిలబడి నాగుల చవితి సందర్భంగా స్వామివారికి పాలు, పండ్లు, పుష్పాలతో పుట్టలో భక్తి శ్రద్ధలతో ఉదయం లైన్లో రెండు గంటలు నిలబడి భక్తులు పాలు పోసి తన మొక్కులు చెల్లించుకున్నారు. ముఖ్యంగా ఈ ఆలయంలో నాగుల పంచమి మరియు కార్తీక మాసంలో నాగుల చవితి ఈ రెండు కూడా విశేషంగా నిర్వర్తిస్తారు. భక్తులు పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుండి వచ్చి మొక్కులు తీర్చుకొని కోరికలు నెరవేర్చుకుంటారు. స్వామివారు ఉమామహేశ్వరులు కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి చెంది పెద్ద ఎత్తున భక్తులు ఆశీర్వాదం గురించి రోజు రావడం జరిగింది.